వృద్ధ దంపతులైన పదిహేడు ఏడు యొక్క ఆత్మ శక్తి అతని పేరే అందరు చెప్పాలి గట్టిగా అందరు చెప్పాలి గట్టిగా ఇంకా గట్టిగా చెప్పాలి ఏ నేను చెప్తా ఉంటాను కదా సుప్రభువును అమ్ముకున్న ఇస్కర్ యూత్ యూత ఆత్మ కూడా పనిచేస్తా ఉంటుంది అమ్మా అంత పెద్ద చెప్పి వెంటనే చెప్పండి ఎక్కడ చెప్తారయ్యా మళ్ళీ చెప్పండి మళ్ళీ చెప్పట శైలి పెద్ద చెప్పండి ఏ సుప్రభు ఆత్మ ఎక్కడ పనిచేస్తూ ఉంటుందో ఆ చెప్పండి నాతో చెప్పండి ఏసు ప్రభువును అమ్ముకునే ఇస్కర్ యోతి యోధ ఆత్మ కూడా అక్కడే పనిచేస్తా ఉంటది అది ఏమియా బ్రతికిన కాలంలో అదే ఒకటి ఉంది ఎవరు రాణి ఇజ్రాయెల్ దేశానికి రాణి ఏ చంపాలని చాలా ప్రయత్నం చేసింది పోరాడింది ఎక్కడ దాక్కున్నాడు ఏలియా అని దేశాలన్నీ తిరిగి ఆ దేశాల రాజుల చేత ప్రమాణం చేపించింది మాకు ఏలియా చూడలేదు మేము ఏలియా ఎప్పుడు మేము నేను చూడలేదు కనపడలేదు ఆయన కనపడితే తప్పకుండా నీకు వర్తమానం పంపిస్తామమ్మా రాణి గారు అహబ్ గారు యజేర్ గారు దయచేసి ఏలియా చూడలేదమ్మా మమ్మల్ని అర్థం చేసుకోండి అని చెప్పి అంతగా రాజుల మీదకి ఒత్తిడి తెచ్చింది ఇజ్రాయల్ దేశపు పరిసర ప్రాంత దేశాల్లో అంతగా వెతికింది ఒకసారి ఏరియాకి ఇన్ఫర్మేషన్ పంపించింది సమాచారం పంపించింది వేరే దూక్తోటి మొదటి రోజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొట్టమొదటి వచ్చడం మొదటి రోజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొట్టమొదటి వచ్చినాం మొట్టమొట్టమొచ్చిన పంతొమ్మిది ఒకటి పంతొమ్మిది మొదటి రాజులు పంతొమ్మిది వచ్చాయి పొట్ట మొట్ట చేత వందల యాభై మంది మాంత్రికులైన ప్రవక్తల్ని ఎంతమందిని చెప్పాలి ఎంతమందిని ఎనిమిది వందల మంది మాంత్రికుల్ని కర్నల్ పర్వతం దగ్గర యహోవా ప్రవక్తలు చంపుతారా అని ఆకాశం ఎనిమిది వందల యాభై మంది నాలుగు వందల మంది అస నాలుగు వందల యాభై మంది బయల ప్రవక్తలు నాలుగు వందల మంది అసేరే ప్రవక్తలు ఎనిమిది వందల యాభై మందిని ఏ స్పారేసాడు ఆ విషయం తెలిసి యజమేలాంటిది నేను నా దేశం నుంచి వస్తా వస్తా ఇజ్రాయెల్ దేశానికి తెచ్చుకున్న మాంత్రికుల్ని ఎనిమిది వందల యాభై మందిని ఏలియా చంపేశాడు ఏలియాకి వర్తమానం పంపుతుంది సవాల్ పంపుతుంది ఏలియా ఇరవై నాలుగు గంటల్లో నువ్వు చంపిన నా ప్రవక్తల ఒకళ్ళ ప్రవక్తల్లో ఒకళ్ళలాగా నేను నిన్ను చంపకపోతే నా పేరు నాయకురాలు నాగమ్మేగా ఏడ నుంచి వచ్చింది నాగమ్మ అంటే నాయకురాలు నాగం మీద ఉంది యజమేలాత్మే పల్నాటు యుద్ధం గురించి చెప్తారు ఏదో చాలా మందిని నాగమ్మ తెలియదు ఈ ఆత్మే యజపేరు ఆత్మ పోరాటాలు కొట్లాట్లు తగాదాలు రక్తపాతాలు కలగజేసేవి అంటే నేను నాగమ్మ గురించి నాకు పూర్తిగా తెలియదు నేను తగాదాలు కలగజేసే ఆత్మ గురించి మాట్లాడుతున్నాను అంతే యజపేరు భయంకరంగా క్రోరంగా ఏలియా చంపాలని చెప్పి ప్రయత్నం చేసింది కానీ నేను కట్ చేస్తున్నాను ముగిస్తున్నాను ఏలియాని దేవుడు మరణం చూడకుండా అగ్ని రథాలతో కూడిన సుడిగాలి ద్వారా పంపించి యోగ ఒడ్డున్న ఏలియాని అగ్ని జ్వాలల్లో సుడిగాల్లో ఆకాశానికి తీసుకెళ్లిపోయాడు చెప్పే దేవుడికి అసలు మరణమే చూడాల ఏలియాలు ఆశ నిరాశ అయిపోయింది ఏమాశ ఆశ చంపాలన్న ఆశ నిరాశ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ ఏలియా పుట్టాడు ఎలా పుట్టాడు బాప్ చెప్పాలి ఏలియా ఎక్కడ పుడతాడో అక్కడే యజపేరు కూడా పుట్టింది హలో యజలు ఏలియాని చంపాలని చూసే యజపేరు ఆత్మ కూడా పుట్టింది యజమేలు కాదు యజపేరు ఆత్మ ఏలియా ఆత్మతోటి మార్పు తీసుకుని పుట్టాడు యజమేలు ఆత్మతోటి హేరోదియా పుట్టింది ఎవరు హేరోదు రాజు భార్య హేరోదియా హేరోని చేతగాని వాణి చేసింది యజమేలు ఆహాబుని చేతగాని వాడు చేసింది జాగ్రత్తగా ఆ తర్వాత చెప్తాను దాని గురించి ఆ హాబు యజమేల్ ముందు శాతగా నోడయ్యాడు హేరో డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేయించి తన కూతుర్ని హే ముందు డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేపించి డాన్స్ చేయా కుమార్తె అడుగుతున్నాడు ఏం కావాలి నీకు బాబాబా డాన్స్ పార్టీ ఏం వేసావు బ్రహ్మాండంగా వేసావు నా రాజ్యంలో సగమాన్ని ఇచ్చేస్తాడు అడుగు వాళ్ళ అమ్మని అడిగింది ఏమడగమంట ఏమడగమంటావు అమ్మాయి ఇడగమట్లాడు బాప్తి వ్యవహాన్ తల అడుగు ఏమడగాల ఎందుకు హెరోదియా మీద ఏం పని చేస్తుంది యజమేల్ ఆత్మ ఏలియన్ చంపే ఆత్మ యోహాన్ మీద ఏం పని చేస్తుంది ఏలియా ఆత్మ ఆ యజమేల్ కూతురు వచ్చి అది హెరోదియా కూతురు వచ్చి హేరోత్ అంటే మీరు అనుకోవచ్చు హేరోదు హేరోదియా ఒకళ్ళే కదా మరి హేరో కూతురే కదా డాన్స్ చేసిన అమ్మాయి అంటే కాదు హేరోదియా భర్త వేరు హేరోదియాకి హేరోదికి సో సోదరుడు హేరోదియా భర్త ఆయన తప్పించి మళ్ళీ ఆయన చేసుకున్నాడు అప్పటికే ఒక కుమార్తె ఉంది ఏరియా ఖండించాడు ఏం చేస్తున్నారు మీరు వాత్య పరిపాలన మీద కూర్చునే ఏం చేస్తున్నారు మీరు ఏంటి ఈ అక్రమ కార్యం ఏంటి ఈ వ్యభిచార క్రియలో అని ఏలియా గద్దెచ్చేసరికి హే రోజు చంపట్లేదు భయపడుతున్నాడు హీరోది కానీ డ్యాన్స్ పార్టీ ఏర్పాటు చేపిచ్చి ఆయన మనసును రంజింపజేసి ఆయన మైకంలో ఉన్నప్పుడు ఏం కావాలి అడుగు అంటే బాప్ తీసుకువహాన్ని తల కావాలి తప్పనిసరి సైనికుల్ని పంపించి చరసాల్లో ఉన్న యోహాను తల తెగనరికిచ్చి ఒక పళ్ళెంలో పెట్టి తీసుకొచ్చి హెరోదియా కూతురికిస్తే ఆమె తీసుకెళ్ళమ్మకి ఏలియా కాలంలో యజమాలు కోరిక నెరవేరలా ఏలియా చంపాలని ఈ కాలంలో ఆత్మ కోరికని నెరవేర్చుకుంది చంద్రబాబు పోలంటున్నాడు మనం పోరాడేది మండల ముందున్న దురాత్మల సమూహంతో నేను ఈ విషయాన్ని దెయ్యాలతో పోరాటం అనే పుస్తకం చెప్పండి చెప్పాలి గట్టిగా పుస్తకం పేరు చెప్పాలి గట్టిగా ముగిచ్చేస్తున్నాను ప్రియమైన సహోదరు సహోదరులారా దేవుని బిడ్డలారా మనం పోరాడే దయ్యాలతోటి చీఖర శక్తులతో దురాత్మలతో అంధకార సంబంధమూ లోక పోరాడేది అందుకే ప్రార్థన ఉపవాసం ప్రార్థన ఉపవాసం ఉపవాస ప్రార్థనలు ఆల్ నైట్ ప్రార్థనలు ఆయా మూడు నెలలకు ఒకసారి మన పరిచయంలో మూడు రోజులు ఉపవాస ప్రార్థనలు వేదికంటే ఇవ్వండి దురాత్మలు బంధించాలా చీఖర శక్తులు బంధించాలా దేవ బంధించాలా అప్పుడు దేవుడు బలమైన కార్యాన్ని అద్భుతంగా జరగిస్తాడు దేవుడికి దేవుడి కొద్ది మాటలు మన హృదయంలో ఫలింప చేయను దాకా ఒకరిచ్చండి చేతులపైకి ఎత్తండి ప్రార్థన చేసుకుందాం అందరం భారంగా ప్రార్థన చేద్దాం దేవుడి సంధిలో హృదయపూర్వకంగా ప్రార్థన చేద్దాం ప్రభువా ఏలియా వంటి ఆత్మాభిషేకం నాకు మాకు దయచేయ్యా ఈ ఆఖరి కాలంలో నన్ను ఒక లాగా వాడుకోయ్యా నన్ను ఒక ఎలిసేలాగా అందరి పాత్ర చేయడమ్మా తెల్లి కుమార్తె బాయ్స్ గర్ల్స్ అందరి పాత్ర ఏంటి ప్రభా నన్ను ఒక ఏలి ఎలాగా ఎనిమిది వందల యాభై మంది మాంత్రికులను కర్మల్ పర్వతం దగ్గర రోషంతో తెగదగినట్టు వేల దెయ్యాలని దురాత్మల్ని ఏసు నామంలో బంధించి పతనం చేసి ఏలియా వంటి ఆత్మాభిషేకం సైతానంటది నువ్వేంటి ఏలియా ఏంటి ఊరిక అని నిన్ను డిస్కరేజ్ చేస్తుంది కానీ దేవుడు మాట్లాడుతున్నాడు నా కుమారుడా నా కుమార్తె ఏలియా కోసం నేను ప్రాణం దారపోయినా ఈ కోసం దారపోసా ఇంకొక మాట చెప్పాలంటే నువ్వే ఏలియా కంటే నాకు ఎక్కువ కుమారుడా కుమార్తె నువ్వే నా కంటే ఎక్కువ ఎందుకంటే ఏలియా సేవించిన దేవుడు ఆ టైంలో ఇంకా ఏసుగా రాలా ఇంకా సినువుపై మరణించలా ఇంకా రక్తం నీ కోసం నా కోసం రక్తం దార పూసాడు ఏలియా తర్వాత ఈ లోకానికి వచ్చిన ఏసే సుమారు చెప్పాలంటే నువ్వు ఏలియా కంటే గొప్పవాడివి దానివి ఏసు రక్తాన్ని బట్టి దేవుడి రక్తం ఏసు రక్తం నీ కోసం బట్టి కాబట్టి ప్రాంతం ఏలియా వలేదని వాడుకోయా ఏలియా వలేదని వాడుకో ఈ నర్సరావు పేటలో ఈ మల్లాయి పాలెంలో కావుడులో చిన్నకమారి పేటలో గుంటూరులో పల్నాడు జిల్లా

এই পথ চলারে এই দিয়সি দি পিদু চলি ইక్కడ দেখি শাস্তে পুদু Oh, oh, oh,

ఫ్యాషన్ అయితే పెట్టి వస్త్రోపేటలో పల్నాడు జిల్లాలో గుంటూరు జిల్లాలో అగ్ని జ్వాలతో కూడిన సుడిగాలి నువ్వు ఏలియాలాగా ఈ ప్రాంతంలో వాడబడాలి నువ్వు కుమార్తె కుమారుడ నువ్వు బాయ్ పోయిన స్త్రీ పోయిన పురుషుడు పోయిన మాట్లాడుతున్నాడు నిన్ను ప్రశ్నిస్తున్నాడు బలపరుస్తున్నాడు ఏలియా వలే నువ్వు వాడబడాలి చిన్న చిన్న కుటుంబ సమస్యలు చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు చిన్న చిన్న బాధలు ఇంట్లో కష్టాలు ఏసునామంలో పటాపంచలు చేస్తాడు దేవుడు ఎప్పుడు ఉండే సమస్యలు దేవుడి కోసం చూడు ఏసై కోసం చూడు ఆశగా అడుగు ఏలి దేవుడి కొద్ది చిన్న మీటింగ్ లో అతి గొప్ప శక్తిని విడుదల చేస్తున్నాడు ప్రార్థన చేసుకుందాం అందరూ అలాగే మోకరించండి అలాగే నేను చేతులు ఆకాశం అవుతుందండి చిన్న ప్రార్థన చేసుకుందాం హెప్సీ ప్రార్థన చేస్తుంది ముందుకు